మీరు చూస్తున్నారు Telangana Samachar. ఈరోజు మహాత్మా గాంధీ గారి నూట యాభై ఆరవ జయంతి సందర్భంగా నగరంలోని గాంధీ రోడ్లోని అతి పెద్ద విగ్రహానికి జిల్లా Congress minority cell chairman Mohammed Tajuddin, S C, B C, minority నాయకుల ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం మాట్లాడుతూ ఆయన గాంధీగారు ప్రపంచంలో అతి పెద్ద మేధావి, వారి కృషి వల్లే భారతదేశం స్వాతంత్ర్యం పొందిందని గుర్తు చేశారు. గాంధీ గారిని వ్యతిరేకించే దేశద్రోహులు చరిత్రను వక్రీకరించే ప్రయత్నం చేస్తున్నారని ఆయన విమర్శించారు. నిజమైన స్వాతంత్ర్య సమరయోధుల త్యాగాలను గుర్తుంచుకుని కుళ్ళు రాజకీయాలకు లొంగకుండా హిందూ ముస్లింల మధ్య ఐక్యతను కాపాడుతూ గాంధీ ఆలోచనల్లో నడవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
స్వతంత్రం రావడానికి ముఖ్య కారణం మహాత్మా గాంధీ గారి నూట యాభై ఆరవ జయంతి సందర్భంగా ఈరోజు కాంగ్రెస్ కార్యాలయంలో వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. స్వతంత్ర ఉద్యమంలో, క్విట్ ఇండియా ఉద్యమంలో ముఖ్య పాత్ర పోషించిన గాంధీ గారు ప్రపంచవ్యాప్తంగా వారి విగ్రహాలు ఉన్నాయంటే మనకెంతో గర్వకారణం. గాంధీ గారు సౌత్ ఆఫ్రికాలో చదువుకున్న చదువుకుంటుండు కూడా మధ్యలో ఆపేసి ఉద్యమం, స్వతంత్ర ఉద్యమం కోసము వారి వెంట అన్ని కులాల వారు ఐక్యంగా ఉండి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు, అంబేద్కర్ గారు, నెహ్రూ గారు, చాలామంది స్వతంత్ర సమరయోధులు వారి వెంట ఉండి స్వతంత్ర రావడానికి ముఖ్య పాత్ర పోషించిన వారి జయంతి ఇవాళ జరుపుకోవడం మనకు గర్వకారణం. వారు ఉద్యమంలో ఎన్నో ఒడిదుడుకులు ఉండి ఎన్నో సంవత్సరాల జైలు జీవితాన్ని కూడా అనుభవించినారు. ఈరోజు కొందరు అంధభక్తులు ఆర్ఎస్ఎస్ వారు వారి విగ్రహానికి కానీ వారి చిత్రపటానికి కానీ కించపరిచే విధంగా కొన్ని కామెంట్లు పెడుతున్నారు. తప్పు. ఎందుకంటే గాంధీ గారు చేపట్టే మీరు ఈ విధంగా ఉన్నారు, లేకుంటే మీరు తెల్లదొరల చెప్పులు మోస్తూ వాళ్ళ కాళ్ళు నాకుతూ ఉంటున్న ఉంటుండే ఇప్పుడు. ఎందుకంటే గాంధీ గారు లేకపోతే ఇప్పుడు ఉద్య స్వతంత్రం రాకపోతుండే, మేము ఇంత స్వేచ్ఛగా ఉండకపోతాము. ఇప్పుడు కూడా ఆ తెల్లదొరల పాలన ఉంటుండే. కాబట్టి ఈరోజు గాంధీ గారి జయంతి సందర్భంగా మనందరం వారి అడుగుజాడలు నడిచి వారి ఆశయానికి కృషి చేయాలని జిల్లా కాంగ్రెస్ మైనార్టీ సెల్ పక్షాన కోరుచున్నాను.